జరిగిందా లేదా అని వాళ్ళ సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతుంది మిత్రులారా. ఆ సందర్భంలోనే ఇవాళ మనం సభ పెట్టుకున్నాం. ఆ సందర్భంలోనే ఇవాళ మనం సభ పెట్టుకున్నాం. సుప్రీంకోర్టు యొక్క కేసుకు మద్దతుగా. రెండోది, మన పెద్దలు మాట్లాడతారు, కత్తికి రెండు వైపుల పదులు ఉండాలన్నట. ఒకవైపు తెగకుంటే రెండో వైపు కూడా తెంపే పదును. సుప్రీంకోర్టులో లంబాడీ ఎస్టీలు కాదనే పిటిషన్ ఒక పక్క, ఆ పిటిషన్ ఉన్నా ఊసిపోయినా కానీ రెండో పక్క కోసుడు అనేది ఈ పక్క. అందుకే మనం అందుకే మనం గుమిగూడినాం మిత్రులారా. అందుకే ఇవాళ మనం సభ పెట్టుకున్నాం, అందుకే ఇవాళ మనం మాట్లాడుకుంటాం. ఈ దశ ఉద్యమంలో దయచేసి మిత్రులారా ఓపికగా సహనంతో ఇవాళ ఈ పోరాటాన్ని మనము ముంగటికి తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పోరాటాన్ని మనము ముంగటికి తీసుకుపోయే క్రమంలో ఇది రెండో దశ మలి దశ ఉద్యమంగా ఇవాళ మనము సుంచ రామకృష్ణ సార్ గారిని మనం ముంగటికి తీసుకొని వచ్చినాం. ఇవాళ నేను జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ గా సంఘాలు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రవేశపెట్టేటప్పుడే నేను సార్కు చెప్పిన, ఒకటి తెలంగాణలో జాయింట్ యాక్షన్ పేరు మీద గూడెలన్నీ ఆర్గనైజ్ అవుతానే, ఉద్యమం వస్తుంది, బరాబరిగా ఈ దెబ్బ మనం గెలవాల్సిందే. రాయి బండారి రాజుగా నువ్వు ముందుంటావా? రాయి బండారి వంశంలో సమ్మక్క వంశంలో పుట్టిన బాలకుమార వంశాలుగా నువ్వు ముందుండవా లేకుండా పారిపోతావా అని ముందే చెప్పడం జరిగింది. ఆయన నిలబడతాడన్న తర్వాతనే ఇవాళ మనం పోరు మార్గంలోకి వచ్చినాం మిత్రులారా. కాబట్టి కొంత మనము ఆవేశంతో పాటు ఆలోచనతో కూడిన ఉద్యమం చేయాల్సి వస్తుంది. రెండు వేల పదిహేడులో ఒకసారి మనం దెబ్బతిన్నాం. రెండు వేల ఇరవై ఐదులో మొదలుపెట్టిన ఉద్యమం ఖచ్చితంగా విజయ తీరాలకు చేరుకుందనేది కూడా ఈ సభ నుంచి వెళ్ళి విన్నవిస్తున్నాం మిత్రులారా. అందుకే సమన్వయం అవసరం అనేది మనం ఇక్కడ తీసుకొని వస్తాము. ఇక్కడ మనకు ఆలోచనతోని ఉద్యమం ఎందుకు రావాలంటారంటే లంబాడీలు చాలా తెలివిగా ఆర్గనైజ్ అవుతారు మిత్రులారా. మనం సోషల్ మీడియాలో చూస్తాను, రవీంద్ర నాయక్ ఇంటర్వ్యూ చూసినాం, ఇవాళ సంజీవ్ నాయక్ ఇంటర్వ్యూలు చూసినాం, రాములు నాయక్ ఇంటర్వ్యూలు చూసినాం. ఒకడు ఏమంటాడంటే ఆదివాసుల్లా బొచ్చు కూడా పీకలేడంటాడు.
ఇంకొకడు అంటాడు కదా, మీ తాతలు దిగొచ్చినా కానీ లంబాడి ఎస్టీ జాబితాలకెళ్ళి తీసేసుడు ఎవని తరం కాదంటాడు. ఇంకొకడు ఏమంటాడు, తెలంగాణలో అరవై ఎమ్మెల్యే స్థానాలలో మేము ఇవాళ అరవై లక్షల జనాభా ఉన్నాం, అవసరమైతే మేము కాంగ్రెస్ను పడగొడతాం, బీఆర్ఎస్ లేపుతాం, బీఆర్ఎస్ సపోర్ట్ లేకుండా బీఆర్ఎస్ను పడగొడతాం, బీజేపీ లేపుతాం, అంతిమంగా మా చేతిలో ఓట్లున్నాయి, మీ జనాభా పిరికనంత మాత్రమే ఉన్నది, మీరు ఏం పీకలేరని మాట్లాడతారు. మరి దీన్ని మనం ఒప్పుకుందామా? నువ్వు అరవై లక్షల జనాభా ఉన్నది వాస్తవమే, నీ చేతిలో ఓట్లున్నది వాస్తవమే, నీ చేతిలో ఆర్థిక బలం ఉన్నది వాస్తవమే, నీ చేతిలో రాజకీయ బలం ఉన్నది వాస్తవమే, నీ చేతిలో ఇవాళ అంగబలం ఉన్నది వాస్తవమే. కానీ చరిత్రలో ఆదివాసీల పోరాటాలు ఎక్కడ కూడా ఓడిపోలేదనే నిజం నుంచి పుట్టిందే ఈ జనాభా. ఇవాళ మనకు తెలుసు, ఇవాళ అరవై లక్షల జనాభా అంటాడు కదా. మనం మన దాదాలు కోయదాదాలు ఉడువుల షికారు పోయినప్పుడు ఒక పుట్టకు అరవై కణాలు ఉంటాయి. ఎన్ని కణాలు ఉంటాయి? అరవై కణాలు ఉంటాయి. అరవై కణాలలో ఉడుము ఎక్కడ దాగున్నది అనేది ఎవరికి తెలియదు. అప్పుడు నాలుగు రొట్టమండలు తీసిందంటే కణాలు కొడతా ఉంటాడు, ఏ కణంలో ఉడుము ఉన్నదో కనుగొనడానికి. అది కనుగొన్న తర్వాత ఆ కణానికి నిప్పు రాజేసి కొడితే పొగ నుంచి ఉడుము వెళ్తుందా ఎల్లదా? నీ అరవై లక్షల జనాభాని బిడ్డ రాజస్థాన్ మహారాష్ట్ర పట్టేదాకా తరిమి కొడతామనేది కూడా ఎక్కడ కూడా మనం భయపడేది లేదు మిత్రులారా. శాంతియుత పోరాటములే రెండో దశ పోరాటం ఉంటుంది. శాంతియుతం ఎందుకని అంటామంటే వాస్తవంగా కూడా వాస్తవంగా కూడా లంబాడీల బలం పెద్దది. ఇవాళ వాళ్ళు చాలా తెలివిగా నాలుగు వారాల గడువు ఇప్పటికీ రెండు వారాలు అయిపోయింది. ఇంకొక రెండు వారాలలో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు నోటీసులు ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళు ఏ ప్రతిపాదన పెడతారంటే, లంబాడీలు అనే వాళ్ళం కాంగ్రెస్ ప్రభుత్వం కనుక తెల్లం వెంకట్రావు వేసిన పిటిషన్కి లంబాడీలు ఎస్టీలు కాదనే ఆధారాలు పంపేది ఉంటే ఖచ్చితంగా మేము దాన్ని మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా లాబింగ్ చేస్తాను. ఇక్కడ మనం బరాబరిగా ఒక సింపతైజుడుగా ఇవాళ మనం ప్రభుత్వాన్ని అడగాల్సిన బాధ్యత మొదటిది. సింపతైజుడు ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీలు కలిపిన తర్వాత ఈ రోజు వరకు యాభై సంవత్సరాలు మిత్రులారా, లంబాడీలు ఇప్పుడు గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. యాభై సంవత్సరాలుగా ఆదివాసుల విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలను పంది కొక్కులా తిని నున్నగా బలిసి ఇవాళ రాజకీయ పార్టీలకి మెడలు వంచడానికి ఉన్నారు. ఈ క్రమంలో మనం ప్రభుత్వాన్ని అడుగుతాం. భద్రాచలం నుంచి వెళ్ళి చాలా శాంతియుత పద్ధతిలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీ ఎస్టీలు కలిపిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలో ఉన్నది. అప్పుడు జరిగిన తప్పిదం వల్ల ఇవాళ యాభై ఏళ్ళుగా మేము గోసపడతాం. విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల ఇవాళ ఎన్ఐటీలు, ఐఐటీలు ఇవాళ దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ లంబాడీలు ఇవాళ పై చేయిలు ఉన్నారు. స్వీపర్ స్థాయి నుంచి మొదలుకుంటే ఐఏఎస్, ఐపీఎస్ వరకు కూడా లంబాడీలే ఇవాళ మా రిజర్వేషన్లను దోసుకున్నారు. కాబట్టి డెబ్బై ఆరులో జరిగిన తప్పిదాన్ని మళ్ళొక్కసారి పునరాలోచించి వాస్తవాలను సుప్రీంకోర్టుకు పంపాలనేదే మా సభ యొక్క ఉద్దేశం. దీంట్లో కొన్ని రాజకీయాలు రావచ్చు. ప్రతినిధులు రేగాని ఉన్నాడు బీఆర్ఎస్, బీజేపీ నుంచి మన బాలరాజ్ సార్ ఉన్నాడు, కాంగ్రెస్ నుంచి మన వీరయ్య సార్ ఉన్నారు. వీళ్ళందరూ దయచేసి ఆదివాసులది న్యాయమైన డిమాండ్, గోసపడే డిమాండ్, మీరందరూ కూడా జెండాలకు అతీతంగా జాతి కోసం ఇవాళ మీరందరూ మీ అధిష్టానాలను ఒప్పించాలనేది కూడా ఈ సభ నుంచి వెళ్ళి రాజకీయ ప్రతినిధులను విన్నవిస్తున్నాం. ఆ రకమైన ప్రయత్నాలు చేయాలనేది కూడా మా యొక్క విన్నపం. ఇది కనుక జరగలేదంటే ఇవాళ లంబాడీలు మాట్లాడతారు కదా, పిరికెడంతా ఉన్న జనాభా ఏం చేస్తామో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తాను. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏడు తరాలనే ఒక పుస్తకం ఒకటి ఉంటుంది. ఇరవై ఐదు లక్షల పుస్తకాలు అమ్ముడు పోయినాయి. ఆఫ్రికాల ఆఫ్రికా చీకటి ఖండంలో Osmania university law college principal professor Anuradha అక్క గారిని స్టేజ్ మీదకి రావాలి. ఆఫ్రికా చీకటి ఖండంలో ఏడు తరాలు ఒక జాతి గోసను అనుభవిస్తారు మిత్రులారా. అక్కడ కూడా తెల్లతోలు శ్వేత జాతీయులతోనే. తెల్లతోలంటే మీకు అర్థం కావాలి, ఇక్కడనే శ్వేత జాతీయులు ఏడు వందల సంవత్సరాలు ఆఫ్రికన్ ట్రైబ్స్ ని గోస పెట్టి హింసించి మహిళలను అత్యాచారం చేసి అండమాన్ లాంటి జైలు వేసి కొన్ని సంవత్సరాల పాటు స్నానాలు లేకుండా మహిళలని అక్కడున్న ట్రైబల్స్ ని ఘోరంగా హింసించిన తర్వాత ఏడు తరాల తర్వాత ఏడు వందల సంవత్సరాల చరిత్రను తిరగరాసి అక్కడ ఆదివాసులు పుట్టుకొచ్చి విముక్తిని కల్పించుకున్న చరిత్ర ఉన్నది. మరి ఏడు వందల సంవత్సరాల చరిత్రను తిరగరాసిన ఆదివాసులకే ఇవాళ అరవై లక్షల లంబాడీలు సవాలు ఇసురుతానరా, అరవై లక్షల లంబాడీలు సవాలు ఇసురుతానరా. జోడేఘాట్ కొండల్లో కేవలం రెండు వందల సైన్యంతో పన్నెండు గ్రామాల్ని ఏకం చేసిన కొమరం భీం సలసల సలసల మరిగే రక్తంతో చెరువులో నీళ్లు తాగించి మూడో దఫ పోరాటంలో నేను చచ్చిపోతానని తెలిసినా కూడా అదే గోండుగడ్డ జోడేఘాట్లో రక్తం చిందించి చచ్చిపోయాడు తప్ప పోరాటంలో వెనక్కి రాలేదు మిత్రులారా, గుర్తుపెట్టుకోవాలి. పన్నెండు గూడెల పోరాటం ఇవాళ భారత రాజ్యాంగంలో ఒక ఐదో షెడ్యూల్లే తీసుకొచ్చింది. పద్దెనిమిది రాష్ట్రాలలో ఇవాళ ఐదో షెడ్యూల్ అమలు ఉన్నది. మరి ఆ గోండు బిడ్డలు నువ్వు నీ అరవై లక్షల మంది సరిపోతారా మాకి? ఇవాళ బిర్సా ముండా పోరాటం చూసుకున్నా, సోయం గంగులు పోరాటం చూసుకున్నా, ఆదిలాబాద్ లో వెయ్యి ఊర్ల మర్రికి ఏలాడిన రామ్జీ గోండు చరిత్ర చూసుకున్నా, వెయ్యి మంది గోండులను సజీవంగా ఉరితీసి నిర్జీవులు చేసినా కానీ రామ్జీ గోండు చచ్చిపోయింది తప్ప తన గోండు జెండాను మాత్రం వదిలిపెట్టలేదు మిత్రులారా. అంటే నువ్వు ఆ పోరాటం వీరులకే పోరాటం ఏదో చెప్తానువా? ఆ వారసత్వం పంచుకున్న బిడ్డలకే ఇవాళ నువ్వు ఏం బీకుతారని నువ్వు మాట్లాడతావా? బిడ్డ బొచ్చు బీకుడు కాదు. అశ్వారావుపేటలో మేము డిక్లేర్ చేసినాం, అశ్వారావుపేటలో మేము డిక్లేర్ చేసినాం. ఏం చేసినాం? మేడారం సమ్మక్క జాతరలో గుండు గీకాలంటే చిన్నపిల్లలు ఏడుస్తా ఉంటారు. ఏడ్చేటప్పుడు ఏం చేస్తాం? పంగల సందులో తలకాయ పెట్టి నున్నగా గీకుతాం. దొరకబట్టి పంగల సందులో తలకాయ పెట్టి మొండి గట్టుతో గీకి మిమ్మల్ని రాజస్థాన్ మహారాష్ట్రకు పంపకుంటే ఇక్కడ ఉన్నది కొమరం భీం బిడ్డలే కాదని కూడా హెచ్చరిస్తున్నాం. పోరాట వారసత్వం ఉన్నది మనకి.
ఆ పోరాట వారసత్వాన్ని పదును పెట్టే యువత యువత రావాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ గమనించాల్సిన అంశం, ఇక్కడికి వచ్చిన మీటింగ్లో seventy percent eight to twenty five ఏజ్కి సంబంధించిన విద్యార్థులే వచ్చింది ఈ దశ ఉద్యమంలో. ప్రతి ఒక్కరు ఈ ఉద్యమంలో సైనికులే. ఎంప్లాయీస్ ఎంతో కష్టపడతారు, ఏఐడబ్ల్యూసి, ఆధార్ సొసైటీ, ఇంకా సంఘ మిత్రులు, వీళ్ళందరి పక్షాన యువ సైన్యం కదలాల్సి వస్తుంది మిత్రులారా. భారత రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ మెన్షన్ చేసి ఉంటది, భారతదేశానికి విపత్తు వచ్చినప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఆయుధం పట్టుకొని ఇవాళ శత్రు దేశం పైన కొట్లాడాలని ఉంటది. మరి యాభై సంవత్సరాలుగా మనం కట్టుకున్న గుడిసెలకు వచ్చిండు, మనం వండిన అన్నం తింటాడు, మనం వేసిన మంచాల్లో పండుకున్నాడు, మనల్ని గోస పెడతాడు. మరి పోరాటాలకు రావద్దా? పోరాటంలోకి రావద్దా? ఈ పోరాటంలో కొన్ని వందల కేసులు ఉన్నాయి ఇక్కడ ఉన్న విద్యార్థుల పైన, ఇక్కడ ఉన్న ఆదివాసీ సంఘ నేతల పైన. స్టిల్ ఈ రోజు వరకు కూడా ఆ పోరాటంలో ఉన్నాం. పంతొమ్మిది సంవత్సరాల విద్యార్థి ఉద్యమం నుంచి ఈ రోజు వరకు కూడా, మొన్న ఎంపీ ఎన్నికల్లో కూడా బరాబర్ ఇక్కడ మీ పెట్రోల్ బంకు దగ్గర బిడ్డని సంఘం చూస్తామన్నా తప్ప ఎక్కడ కూడా వెనక్కి పోలేదు, ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదు మిత్రులారా. ఆ కేసులు మా పాయ డ్రైవర్ మా సారే చూస్తాడు. ఇక మాకు ఈ లాయర్కు ఫీజులు ఇవ్వాలంటే పైసలు లేవు. మరి ఆయన ఫీజు ఇచ్చేది లేదు, రివర్స్ మాకు బోబెట్టి పంపుతాడు కోర్టుకు వస్తే. మా తమ్ముడు వాసం ఆనంద్ ఉన్నాడు ఇక్కడ. మహబూబాద్ కోర్టుల లంబడల మీద ఎన్నికలలో పాట పాడిల్లన్న కేసు సేవాలాల్ సేన పెడితే మహబూబాద్ కోర్టుకు పోతే మా లాయర్ ఉంటాడు, ఆనంద్ లాయరు. ఎక్కడ కూడా లాయర్ నాకు పైసలు ఇవ్వకుండా మంచిగానే మన లాయర్లు ఉన్నారు. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది ఒకటే, ఇక్కడ ఉన్న యువకుడు కదలాల ఉద్యమంలోకి. ఈ దఫ తాడో పేడో మనం తెలుసుకుందాం. యాభై సంవత్సరాల సమస్యకు మనము ఒక పరిష్కార మార్గాన్ని చూపెట్టుకుందాం. రానున్న విద్యార్థులకైనా కానీ మనం ఒక దిశ నిర్దేశాన్ని ఇవ్వవలసిన అవసరం ఉన్నది మిత్రులారా. ఇవాళ వాళ్ళ ఒక పక్క హైదరాబాద్కు టీవీల దగ్గర ఉంటారు, మంచిగా నున్నగా తింటాండ్రు, సందు లేకుండా బలిసిండ్రు, తొలి వెలుగుల కాళోజీ టీవీల ఇంకొక టీవీల కూర్చుంటాండ్రు. దొంగ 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 నడతాడట, సామెత ఉన్నది కదా, దొంగ దొంగతనం చేసి దొంగ దొంగ నడతాడట. హైదరాబాద్ లో మంచిగా టీవీల దగ్గర కూర్చుంటారు, మనం గూడెల దగ్గర ఉంటారు. అక్కడ కూర్చొని ఇక చాలా సిస్టమేటిక్ గా కాన్స్టిట్యూషన్ ఎట్లా ఫ్రేమ్ అయినాం, nineteen seventy one nought eight act ఎట్లా వచ్చింది, ఇది కాదా అనుకో ఇట్లా టేబుల్ మీద పారేస్తారు, ఇది యాక్ట్ కాదా, ఈ యాక్ట్ ప్రకారం మేము ఎస్టీలం కాదా అంటే నిజమే అని తెలంగాణ సమాజం నమ్ముతుంది. తెలంగాణ సమాజ మైదాన ప్రాంత సమాజాన్ని కూడా మేము విన్నవిస్తున్నాం మిత్రులారా. ఆల్రెడీ మేము మునిగినాం, మా కొంప ముంచిండ్రు, మా గోస పంచుకున్నారు, మమ్మల్ని ఆగం చేసిండ్రు. తర్వాత మీ సంగతే చూస్తారు లంబడోలు మిత్రులారా. కొంతమంది మాట్లాడతారు మైదాన ప్రాంతంలో, కొంతమంది ఏం మాట్లాడతారు అంటే తెగల మధ్యలో సిచ్చేందుకయ్యా, వర్గీకరణ చేసుకోవచ్చు కదా, మీరందరూ ఒకటే కదా అంట. అరే వానితో కంచం పొత్తు లేదు, మంచం పొత్తు లేదు, ఆయన గుండె అనుకుని తండాకి సంబంధం లేదు, వాడు మా అయ్యకు పుట్టినోడు కాదు, అవ్వకు పుట్టినోడు కాదు, నువ్వెట్లా డిక్లేర్ చేస్తారో భయ్ వర్గీకరణ అని. బరాబరిగా లంబాడీ లిస్ట్ నుంచి తొలగించాల్సిందే. రేపు పొద్దుగాల తెలంగాణ మైదాన ప్రాంతంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఓసీ కులాలకు కూడా భద్రాచలం సభ ఒక డిక్లరేషన్ ఇస్తా అని రాసి పెట్టుకోండి, సమయం డేటు రాసి పెట్టుకోండి. ఆంధ్ర వలసని నువ్వు ఎట్లయితే వలసవాదులు అన్నావో, ఆంధ్ర వలస వచ్చి తెలంగాణ విద్య, ఉద్యోగ, ఉపాధి, నీళ్లు, నిధులు, నియామకాలని ఆంధ్ర తీరం దాకా తరిమి కొట్టినవో, ఇవాళ మహారాష్ట్ర బీసీ, ఛత్తీస్గఢ్ ఎస్సీ, రాజస్థాన్ ఓసీలుగా ఉన్న లంబాడీలు అసంఖ్యాకంగా తెలంగాణకు వచ్చి లక్షలాదిగా ఇవాళ తెలంగాణలోకి చేరి ఇవాళ మీకు ప్రమాదంగా మారిండ్రు. విచిత్రం ఏంటంటే భారతదేశంలో ఎక్కడ కూడా ఉన్నది పది రూపాయల టికెట్ పదిహేను రూపాయల ప్రయాణంలో ఎస్టీలు అయిపోతారు. మహారాష్ట్ర బళ్ళారాల ట్రైన్ ఎక్కితే ఆదిలాబాద్ కాగజ్నగర్ పదిహేను నిమిషాలు పది రూపాయల టికెట్. ఆ టికెట్ వంటలో కూడా తెలియదు ఇంకా లంబడోరు చాలా చాలా ఉంటారు వాళ్ళు. అవి ఆ రకంగా వచ్చిన వలస. మా అరే బాబురావు సార్ అన్ని డేటా మాట్లాడుతూ ఉంటాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక లక్ష ముప్పై రెండు వేలు ఉన్న జనాభా రెండు వేల ఇరవై ఐదు వరకు నువ్వే మాట్లాడుతున్నావు అరవై లక్షలు ఉన్నావని. మరి పంది పిల్లలు కన్నంటే కంటే కూడా అంత జనాభా పుట్టారు. మరి ఎక్కడి నుంచి వచ్చిందో ప్రశ్నిస్తాను. ఒక తల్లి, ఒక స్త్రీమూర్తి ఒక బిడ్డకి జన్మనియ్యాలంటే నాలుగు వేల క్యార్లు నొప్పుల్ని మోయాల్సి వస్తుంది. నువ్వు చెప్పిన జనాభా ప్రకారం ఒక లంబాడ తల్లికి డెబ్బై మంది కొడుకులు పుట్టాల, సాధ్యం అవుతుందా? డెబ్బై మందిని డెబ్బై ఒకటి లెక్కల ప్రకారం డెబ్బై మందిని కంటే ఇవాళ అరవై లక్షల జనాభా వస్తుంది, సాధ్యం అవుతుందా? మరి సాధ్యం కానప్పుడు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు ఎగిరేసిందట. అట్లా మేము వలస రాలేదు, గోండులే వలస వచ్చింది మహారాష్ట్ర నుంచి వెళ్ళి, కోయలు వలస వచ్చింది భద్రాచలం నుంచి వెళ్ళి. ఇగో ఈ రకంగా ఇవాళ మొత్తంగా కూడా మ్యానిపులేట్ చేసి ఇవాళ సమాజాన్ని పక్కదోవబట్టే కార్యక్రమాలు లంబాడీలు చేస్తారు. ఇది మేము మాట్లాడేది కాదు, తెలంగాణ మైదానం మాట్లాడాలి. ఈ సభ నుంచి మేము డిక్లరేషన్ ఇస్తున్నాం, పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల లోపల తెలంగాణ ముఖ్యమంత్రి లంబాడా.
రెడ్డిలు, వెలమలు, కమ్మలను తలదన్ని బొంద పెట్టి బరాబరిగా లంబడోడు సీఎం కావడానికి రాజకీయ ప్రణాళికలు జరుగుతాయి. వాళ్ళ మాటల్లోనే మర్మం ఉన్నదనేది మీరు గుర్తించాలి. అరవై స్థానాలు తెలంగాణ అధికారం రావాలంటే అరవై స్థానాలే కదా. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరవై ఐదు ఎమ్మెల్యే స్థానాలతో గవర్నమెంట్ ఫామ్ చేసింది. మరి వాళ్ళ అరవై స్థానాలలో లంబాడీలు ఉన్నప్పుడు అరవై స్థానాల నూట ఇరవై స్థానాలు కావా? అవి ఆ రకంగా ఇవాళ లంబాడీలు రాజకీయ ప్రమాదం ఉన్నది. నీ రెడ్డి కోట మహబాద్ ఏమైపోయింది? లంబాడ కోట కాలేదా? నీ దేవరకొండ రెడ్డి కోట ఏమైపోయింది? లంబాడ కోట కాలేదా? ఎమ్మెల్యే ఎవరు, ఎంపీ ఎవరు, దేవరకొండ ఎంపీ ఎవరు, ఇవాళ మైదాన ప్రాంతంలో కార్పొరేటర్లు ఎవరు, ఎంపీటీసీలు ఎవరు, సర్పంచ్లు ఎవరు, ఇవాళ ట్రేడర్స్ ఎవరు, వ్యాపారస్తులు ఎవరు? తెలంగాణని జనిగ లెక్క రక్తాన్ని పీల్చుకునేది కూడా లంబాడీలే మిత్రులారా. మైదాన ప్రాంతం బరాబరి ఎత్తుకోవాలి. మొన్న మార్వాడి గోబ్యాక్ ఉద్యమం చేసినాం. మార్వాడి గోబ్యాక్ ఉద్యమంలో మా సాగవల్ల పాపారావు ఉస్మానియా యూనివర్సిటీలో టైర్లు కాలబెట్టి లొల్లిపెట్టిండు. మా భట్టు వెంకటేశ్వర్లు మా వాళ్ళంతా నిలబడి ఉన్నారు. మరి మీరెట్టున్నారు లంబాడీలు? మార్వాడీల వైపు లేరా? మార్వాడీలో సపోర్ట్ చేయలేదా? మరి వీరెట్ల తెలంగాణలో అవుతారు? వీరెట్ల తెలంగాణలో అవుతారు? వాళ్ళ పర్షియా నుంచి వెళ్ళి ఈజిప్ట్ నుంచి వచ్చిన తెల్లతోల లంబాడీలు ఆఫ్ఘనిస్తాన్లో గోర్ అనే ప్రాంతం నుండి గోర్ నుంచి వెళ్ళి గోరు బంజారాలుగా ఢిల్లీ పరిసర ప్రాంతాలకు వచ్చి ఢిల్లీ సుల్తాన్ల దగ్గర చాకరీ చేసి ఢిల్లీ సుల్తాన్లని మొఘల్ సామ్రాజ్యాధిపతులు అక్బర్ కొట్టిన తర్వాత అక్బర్తో దక్షిణ భారతదేశం వైపు ఉన్న ఇక్కడున్న రాజ్యాలని కొల్లగొట్టడానికి అక్బర్ సైన్యాలకు మొఘల్ సైన్యాలకు సపోర్టుకుండి ఇక్కడున్న స్థానిక రాజుల్ని దక్కన్ పీఠభూమిలో ఊచకోత కోసుకుంటూ వచ్చిన క్రూరమైన జాతి ఇవాళ లంబాడ జాతి. ఇవాళ నువ్వు సపోర్ట్ చేస్తావా? తెలంగాణ మైదాన ప్రాంతం సపోర్ట్ చేస్తావా ఇవాళ లంబాడీలకి? ఇవాళ టీవీలలో కూర్చొని వాళ్ళు మాట్లాడతారు. ఎంత హీనమైన చరిత్ర అంటే మొఘల్ సామ్రాజ్యం అక్బర్ నుంచి ఔరంగజేబు దాకా, ఔరంగజేబు ద్రవిడ సమాజాల పైన ఎట్లా దాడి చేసిందో మనం మొన్న చేవా సినిమాను చూడలేదా? చేవాల ఛత్రపతి శివాజీ కొడుకుని ఎంత క్రూరంగా హింసించిండు ఔరంగజేబు. అగో ఆ ఔరంగజేబు సైన్యానికి మద్దతుగా నిలబడి దక్షిణ భారతదేశాల మూలాన్ని ఛిద్రం చేసిన లంబాడీల వైపాయిలా తెలంగాణ సమాజం ఉండేది. ఇవాళ తీజ్ ఉత్సవం తెలంగాణలో ఉండదా? తెలంగాణ మైసమ్మ ఉంటుంది, ముత్యాలమ్మ ఉంటుంది, ఎర్రమ్మ ఉంటుంది. ఆ తెలంగాణకు అనుసంధానంగా మా కోయలలో కూడా ఉంటుంది. ఇవాళ తెలుగు కోయ భాష ద్రవిడ లింగ్విస్టిక్ నుంచి వస్తాయి. మరి ఇవాళ లంబాడీలు తీజ్ పండుగ.